దిల్ రాజు నిర్మాణంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్స్ గా తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం ఈ చిత్రానికి సంబంధించి 50వ రోజుల వేడుక మంగళవారం ఉదయం విశాఖ డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో జరిగింది. City wide Venkatesh Rana fans ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Venkateswara films manager Vijay Bhaskar, Suresh productions manager Venubabu, Venkatesh Rana fans గౌరవ సలహాదారులు గంట్ల శ్రీనుబాబు తదితరులు విచ్చేసి కేక్ ను కట్ చేశారు. 50 రోజుల పాటు రికార్డు స్థాయిలో విజయవంతంగా పలు థియేటర్లలో పూర్తి చేసుకుని ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ గా నిర్మించిందన్నారు. హీరో వెంకటేష్ కెరీర్లో సంక్రాంతికి వస్తున్నాం చిత్రం చిరస్థాయిగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
కొట్టగలం, సింగిల్ గా కొట్టాం అన్నది అభిమానులు సగర్వంగా చెప్పుకునేలా ఉంది. దాన్ని ఇంత అభిమానులు పండుగలా చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలండి. అలానే ఈ సినిమాకి ఇంత చేయడానికి వచ్చిన దిల్ రాజు గారికి, అలాగే అనిల్ రావిపూడి గారికి, ఎందుకంటే సక్సెస్ఫుల్ వరుసగా 3 సినిమాలు మన హీరో గారితో చేసి మన హీరో గారి మైలేజ్ అలా ముందుకు తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ సినిమా కూడా ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం. అలాగే ఈ 50 డేస్ ఫంక్షన్కి ఇచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు. ఈ సినిమా ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్న మన మిత్రులు శంకర్రావు గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వచ్చిన అభిమానులకు.
కూడా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ప్రముఖ సినీ నటులు వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమాని 50 రోజుల పండగ ఈరోజు విశాఖపట్నం బాబా గారి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ప్రెస్ క్లబ్లో మరి అభిమానులు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. అలాగే మా శంకర్రావు గారు కానీ, శ్రీనివాస్ గారు, అలాగే ఈరోజు ఇద్దరు ప్రముఖులు వచ్చారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు, అలాగే చిరకాల మిత్రులు మన అందరికీ కూడా జర్నలిస్టులు సుపరిచితులు. మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడంటే అడగడం లేదు కానీ పూర్వం ఎప్పుడైనా ఏదైనా మన ప్రజలు ఉంటే మన మీడియా మిత్రుల తరఫున టికెట్స్ కావాలంటే వేణు గారికి ఫోన్ చేసి, సార్ సురేష్ మూవీస్ పిక్చర్ వస్తుందంటే మాకు టికెట్లు ఇప్పించండి సార్ అని. వేణు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సురేష్ మూవీస్లో సుదీర్ఘకాలంగా తన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు. మరి రామానాయుడు గారు కానీ, వెంకటేష్ బాబు రానా గారు కానీ, వీళ్ళందరూ కూడా మన మీడియా మిత్రులు చాలా మంది సుపరిచితులు. మరి అదేవిధంగా మనం వెంకటేష్ గారిని అనేక సందర్భాల్లో కలుసుకున్నాం, ఎప్పటికప్పుడు కలుసుకుంటూ ఉంటాం. వెంకటేష్ గారు ఒకరికొకరు పోటీ కాకుండా వెంకటేష్ గారు అన్ని వర్గాలను ఆకట్టుకునే సినిమాలు తీస్తారు. సూర్యవంశం సినిమా నుంచి, కలియుగ పాండవులు సినిమా నుంచి ఆయన ప్రారంభించారు. ఏ సినిమా కూడా సినిమాకి సినిమాకి డిఫరెంట్గా అందరికీ కూడా ఫీల్ గుడ్ మూవీ అందించాలని ఒక మంచి సంకల్పం. అలాగే సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల్లో మరి అన్ని వర్గాల్ని కూడా ఆకట్టుకున్న సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా. ప్రత్యేకంగా అనిల్ రావిపూడి గారు అన్ని వర్గాల్ని కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గా కొత్త హాస్యం పండించడంతో పాటు మంచి అందరూ కామెడీ ఎంటర్టైన్ చేశారు. అలాగే హీరోని హీరోయిన్ని అలాగే మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూసి ప్రతి ఒక్కరిని కూడా సినిమా బాగుంది అనిపించారు. 300 కోట్లు కూడా దాటినట్లు ఇటీవల మరి ప్రకటించారు. ఈ మధ్యకాలంలో 50 రోజులు ఆయన సినిమాలు లేవు. కోవిడ్ తర్వాత మనం చూసాం, సినిమా పరిశ్రమ కూడా అన్ని వర్గాలకి కుదేలైపోయింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా వెంకటేష్ గారి క్రేజ్ తగ్గకుండా థియేటర్లో 50 రోజులు ఈ సినిమా ప్రదర్శన అంటే వెంకటేష్ గారికి బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మీకు తెలుసు, మేము చాలా కాలం క్రితం సూర్యవంశం నుంచి కంప్లీట్గా చూసుకుంటే మా మిత్రుడు శోభనాద్రి కానీ, లేకపోతే ఇప్పుడు ఈ మిత్రులందరూ కూడా వీళ్ళందరూ కూడా పాత ఎప్పటి నుంచో వెంకటేష్ బాబుకి ఫ్యాన్స్. వీళ్ళందరూ కూడా ఈరోజు కొత్తగా వెంకటేష్ బాబు రానా పేరుని ఏర్పాటు చేసిన సంఘం కాదు ఇది. దాదాపు 2 దశాబ్దాలుగా కొనసాగుతున్న సంఘం. ఒకనొక జ్యోతి థియేటర్లో కానీ మిగతా థియేటర్లో కానీ ప్రతి ఫంక్షన్ కూడా చేసిన ఘనత వీళ్ళకే దక్కుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ వీళ్ళు ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేసినా నన్ను కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఒకవైపు విజయభాస్కర్ గారు, ఒకవైపు వేణుబాబు గారిని ఇద్దరిని కూడా ఇద్దరు వద్దండలు పిలిచారు. అలాగే ఫ్యాన్స్ కూడా ఎప్పుడు కూడా వీళ్ళే అన్ని కార్యక్రమాలని జయప్రదం చేస్తారు. అందులో ఈరోజు అందరూ కూడా అన్ని ఫ్యాన్స్ అందరినీ కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వచ్చేసరికి పెద్ద పెద్ద అగ్రనటులు కూడా మేము అందరం కలిసే ఉంటాం, మీరు అందరం కలిసే ఉండాలన్న సందేశం ఇచ్చారు. పూర్వం నా చిరుప్రాయంలో అయితే చాలా గొడవలు జరిగాయి. సరస్వతి పార్క్ దగ్గర ఫ్యాన్స్కి ఎప్పుడు కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి మూమెంట్ నుంచి ఈరోజు ఒక సినీ నటుడికి సంబంధించిన 50 రోజుల ఫంక్షన్లో అన్ని ఫ్యాన్స్ తాలూకా నాయకులు వచ్చారంటే, అభిమాని సంఘాలు వచ్చారంటే దానికి కారణం ఏంటంటే అందరూ కూడా యూనిటీగా ఉన్నారు. వైజాగ్లో పూర్వం సరస్వతి పార్క్ దగ్గర బ్యానర్ కట్టడానికి భయపడేవారు. అటువంటి రోజుల్లో ఈ రోజులు ఎవరు బ్యానర్ కట్టినా అందరూ వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటే అది వేదికగా మారిపోయింది. ఏదేమైనా చాలా కాలం తర్వాత శంకర్రావు గారు కానీ, మన శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ కూడా, మన మణియాల శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇటువంటి మంచి హీరోలు తీసుకొని వెంకటేష్ బాబు గారు నటించిన ఈ చిత్రం ప్రత్యేకంగా 50 రోజులు పండుగ చేయాలని సంకల్పించడం కూడా అభినందనీయం. ఇటువంటి చిత్రాలు కూడా భవిష్యత్తులో మరిన్ని రావాలి. ఈ సినిమాకి టెక్నికల్ సపోర్ట్ ఇచ్చింది కూడా మా మేనల్లుడే సింహాచలం ప్రాంతవాసి నరేంద్ర అని మ్యాట్రిక్స్ ఎండి. మరి వాళ్ళు కూడా నాతో కూడా డిస్కస్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ మూవీ కూడా బాలబాబు గారితో వాళ్ళు చేస్తున్నారు మరో సినిమా ఇప్పుడు అఖండ 2 సీక్వెల్కి. కాబట్టి ఏంటంటే ఎక్కడున్నా సరే అందరూ కలిస్తేనే సమిష్టి విజయం. కాబట్టి ఈరోజు విక్టరీ వెంకటేష్ అండ్ రానాబాబు ఫ్యాన్స్, అలాగే ఇక్కడ హాజరైన ఇతర హీరోల అభిమానులు, వారి ఫ్యాన్స్ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే బిజీగా ఉన్నప్పటికీ కూడా విచ్చేసిన వేణు గారు కానీ, విజయ భాస్కర్ గారు కానీ, వీళ్ళు ఎప్పుడైనా కార్యక్రమాలకు వచ్చేది అతి తక్కువ సమయం. నేను అడిగాను వేణు గారు వస్తున్నారంటే వస్తున్నారంటే మన మిత్రులు ముందుగానే చెప్పారు. ఇటువంటి కార్యక్రమాలకు మీరు అటెండ్ అయితేనే వాళ్ళకి హ్యాపీ సార్. లేకపోతే ఇప్పుడు మీరే రాకపోతే ఇప్పుడు వాళ్ళకి రోజు చేసుకునే కార్యక్రమాలు కాబట్టి ఈరోజు వేణు గారు అలాగే విజయభాస్కర్ గారు వచ్చి వీళ్ళందరినీ కూడా సంతృప్తిపరచడం కూడా ఒక ప్రౌడ్ మూమెంట్. మీ అందరికీ వెంకటేష్ బాబు అలాగే రానాబాబు ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ అభిమాన సంఘాల నాయకులు అందరూ కూడా కలిసి ఉండాలి. అప్పుడు మేము జర్నలిస్టులే కాదు, ఎవరైనా మీకు సపోర్ట్ చేస్తారు. అందరూ ఒక ఫ్యామిలీ. ఏ సినిమా బాగుంటే ఆ సినిమాని ఆదరించాలని మనం అందరం కూడా అదే సంకల్పంతో ముందుకు సాగాలని మరి తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.